Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే జూన్ నెలలో పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇప్పుడిప్పుడే రెండు అదిరిపోయే శుభవార్తలు వచ్చాయి. అలాగే మనకి మే నెలలో కొత్త రకంగా పెన్షన్లు ఇవ్వబోతున్నారు. ఇక కొత్తగా 1,00,000 మంది లబ్ధిదారులకు కొత్తగా పెన్షన్లు ఇవ్వబోతున్నారు. ఈ కేటగిరీ కింద ఉన్న వారికి పెన్షన్ను జూన్ నెల అయితే నిలిపివేస్తున్నారు. అలాగే పెన్షన్ తనిఖీ కూడా జరగబోతుంది. తాజాగా జూన్ నెలకు సంబంధించి కొత్తగా పెన్షన్లు ఏ విధంగా ఇవ్వబోతున్నారు, అలాగే మనకి పెన్షన్లు ఎవరెవరికి తీసేయబోతున్నారు, కొత్తగా మంజూరైన పెన్షన్లు ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఏ ఏ కేటగిరీల కింద ఈ పెన్షన్లు ఇవ్వబోతున్నారు, ఇలా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు తెలుసుకోవాలంటే ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు వెంటనే లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక చాలామంది వీడియోని స్కిప్ చేసి ఎండ్ వరకు చూడకుండా మధ్యలోనే కట్ చేసి వెళ్ళిపోతున్నారు. వీడియోని చివరి వరకు చూస్తేనే పూర్తిగా సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ntr bharosa పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర సర్కార్ కీలకమైన అప్డేట్ తీసుకొచ్చింది. 1వ తేదీ పెన్షన్ పంపిణీ మాదిరిగానే జూన్ నెలలో కూడా పెన్షన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఈ నెల 1వ తేదీ ఆదివారం వచ్చింది కనుక మనకి ప్రతి నెల పెన్షన్ ఇలా 1వ తేదీ ఆదివారం వస్తే మనకి అంతకుముందు నెల 31వ తేదీ కానీ లేదా 2వ తేదీ కానీ పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఇక తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనకి 2 రోజులు అయితే ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే చేపట్టింది. అంటే 1వ తేదీ మరియు 2వ తేదీ ఈ పెన్షన్ కార్యక్రమాన్ని చేపడుతుంది. ఈ 2 రోజుల్లోనే మనకి 100% పెన్షన్ పంపిణీ పూర్తి చేస్తుంది. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెన్షన్లో అనేక వెసులుబాటు, మార్పులు, కొత్త రూల్స్ను తీసుకొచ్చింది. గతంలో ఎవరైనా సరే పెన్షన్ ఒక నెల తీసుకోకపోతే ఏదైనా కారణం రీత్యా మీరు అనారోగ్యం బాగలేక వేరే ఊరికి వెళ్ళడమో లేదా మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉండి పెన్షన్ తీసుకోకపోవడమో లాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు ఆ నెల పెన్షన్ అయితే మీకు మిస్ అయిపోయేది. కానీ ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక మీరు ఏ కారణం రీత్యా గత నెలలో పెన్షన్ తీసుకోకపోయినా, ఈ నెలలో పెన్షన్ తీసుకోకపోయినా వచ్చే నెలలో మీకు 3 నెలల పెన్షన్ కలిపి మనకి ఏ కేటగిరీ వారికైనా సరే పెన్షన్లు అయితే అందజేస్తుంది. ఇలా కూటమి ప్రభుత్వం పెన్షన్ లబ్ధిదారులకు అనేక కీలక ప్రయోజనాలను చేకూరుస్తూ లబ్ధిదారులకు కూటమి ప్రభుత్వాన్ని దగ్గర చేస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకి వికలాంగుల పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తనిఖీలు చేపట్టింది.
చాలామంది లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా అంగవైకల్యం లేకపోయినా కూడా సాధారణ సర్టిఫికేట్ ద్వారా దొంగ అంగవైకల్యాన్ని సృష్టించుకొని పెన్షన్ పొందుతుండడంతో లబ్ధిదారులను ఏరివేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కార్ పెన్షన్ల విషయంలో కఠినంగా వ్యవహరిస్తుంది. దీంతో ఎవరైనా సరే సాధారణ సర్టిఫికేట్ ద్వారా అక్రమంగా పెన్షన్ పొందుతుంటే వారికి పెన్షన్ అయితే నిలిపివేయబోతున్నారు. ఇక గతంలో మనకి గత ప్రభుత్వంలో పెన్షన్ 3000గా ఇచ్చేవారు. అయితే ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిగా పెన్షన్లను భారీగా పెంచారు. ఇక 4000 రూపాయల పెన్షన్, 6000 రూపాయల పెన్షన్, 10,000 రూపాయల పెన్షన్ ఇలా అనేక కేటగిరీల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 24 కేటగిరీల కింద ఈ ntr bharosa పెన్షన్లను అయితే అందజేస్తున్నారు. గత అక్టోబర్ నెల నుంచి మనకి స్పౌస్ పెన్షన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఒకే ఇంట్లో మనకి భర్త ఒకవేళ పెన్షన్ తీసుకుంటుంటే అనుకోని కారణాల రీత్యా మరణిస్తే ఆ పెన్షన్ భార్యకైతే అందజేస్తున్నారు. మనకి ఇలా పెన్షన్ కేవలం చనిపోయిన 15 రోజుల్లోగా డెత్ సర్టిఫికేట్ పెట్టుకొని అప్లై చేసుకుంటే ఆ భార్య స్పౌస్ పెన్షన్ ద్వారా పెన్షన్ పొందేందుకు అర్హత పొందుతుంది. తద్వారా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కేవలం 15 రోజుల్లోనే లబ్ధిదారులకు పెన్షన్ను మంజూరు చేస్తుంది. ఇక ఈ నెల 27, 28వ తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ వార్డు సచివాలయాలకు ఈ నెలలో ఎన్ని పెన్షన్లు మంజూరు చేశారనేది ప్రభుత్వం నుంచి లిస్ట్ అయితే వస్తుంది. ఈ లిస్ట్లో మనకి పేరున్న వారికి మాత్రమే పెన్షన్ అయితే అందజేయబోతున్నారు. ఒకవేళ లిస్ట్లో మీ పేరు లేకపోతే మీకు పెన్షన్ రానట్లే. మీకు అంగవైకల్యం రీత్యా మీరు సదరం క్యాంపుకు వెళ్ళకపోయినా కూడా ఈ పెన్షన్ అయితే పొందలేరు. మీరు సదరం క్యాంపుకు వెళ్ళాలి, తగిన డాక్యుమెంట్స్ సమర్పించాలి. వారు వెరిఫై చేసిన తర్వాత ఓకే అనుకుంటేనే గ్రామ వార్డు సచివాలయ లిస్టులో మీ పేరు యథావిధిగా ఉంటుంది. ఒకవేళ లిస్టులో మీ పేరు లేకపోతే మాత్రం మీరు పెన్షన్ను కోల్పోయినట్లు. స్పౌస్ పెన్షన్లకు సంబంధించి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పెద్ద సమస్యగా మారింది.
స్పౌస్ పెన్షన్ అప్లై చేసే సమయంలో కొంతమంది భార్య భర్త వేరువేరుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కలిగి ఉండడం వలన స్పౌస్ వైఫ్కు పెన్షన్ దరఖాస్తు చేయడం అవ్వట్లేదని తెలియజేశారు. మరియు merging of 2 house holds నందు 2 HHS నుంచి ఖచ్చితంగా ఒక వ్యక్తి అథెంటికేషన్ తీసుకోవాలి. భర్త ఒంటరిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కలిగి చనిపోయినప్పుడు merging of 2 house holds ద్వారా కూడా మెర్జ్ చేయడానికి అవకాశం లేదు. అయితే ఈ సమస్యకు పరిష్కారంగా merging of 2 house holds నందు is member alive yes no option provide చేయడం జరిగింది. ఈ ప్రాసెస్ నందు చనిపోయిన వ్యక్తి భర్త యొక్క హౌస్ హోల్డ్ నందు మొదటి హౌస్ హోల్డ్ గా సెలెక్ట్ చేసుకుని is member alive yes or no అనే ప్రశ్నకు నో అని సెలెక్ట్ చేసుకోవాలి. నో అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత వ్యక్తి చనిపోయినట్లు కన్సెంట్ ఇచ్చి డెత్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి.
స్పౌస్ పెన్షన్ల కేటగిరీ కింద రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మందికి కొత్తగా పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారు. మనకి జూన్ 1వ తేదీన ఈ స్పౌస్ పెన్షన్లకు సంబంధించి మంజూరు పత్రం అందజేయబోతున్నారు.
అలాగే జూన్ 12వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వీరందరికీ ఈ స్పౌస్ పెన్షన్లు కొత్తగా అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ముఖ్యంగా మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ntr bharosa పెన్షన్లకు సంబంధించి 4 కేటగిరీల వారు ఉన్నారు. ఇందులో 4,000 రూపాయలు పెన్షన్ తీసుకునేవారు అన్ని కేటగిరీల కిందకు వస్తారు. ఇందులో వితంతు పెన్షన్, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, నేతన్న నేస్తం, అలాగే మనకి 6,000 రూపాయలు పెన్షన్ తీసుకునేవారు 40% కన్నా ఎక్కువ అంగవైకల్యం, 80% కన్నా తక్కువ అంగవైకల్యం ఉన్నవారు మనకి 6,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటారు. 7,000 రూపాయల పెన్షన్ వీరు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి 10,000 రూపాయల పెన్షన్ అయితే అందిస్తారు. తలేసీమియా, డయాలసిస్, అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి ఈ 10,000 రూపాయల పెన్షన్ అందజేస్తారు. ఇక పూర్తిగా మంచానికి పరిమితమై లేవలేని స్థితిలో ఉన్న వారికి 15,000 రూపాయల కింద పెన్షన్ అయితే అందజేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ntr bharosa పెన్షన్లకు సంబంధించి వస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు ఏ కేటగిరీ కింద ఎంత పెన్షన్ తీసుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు జూన్ నెలలో కొత్తగా పెన్షన్ కానీ వస్తే ఆ లిస్ట్ విడుదలైన వెంటనే నేను మీకు మరో వీడియో చేసి మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.